హాయ్ వివర్స్, మనం వచ్చేసి 4వ తరగతి పచ్చని చెట్లు PUNE MAHARASHTRA GOVT తెలుగు చూస్తూ ఉన్నాము. ఇక్కడ వినండి చెప్పండి అనేటువంటి దాంట్లో వచ్చేసి మీకు తెలిసినటువంటి పూల చెట్లు పేర్లు, ఫలాన్ని ఇచ్చేటువంటి చెట్ల పేర్లు రాయండి. పూల చెట్లు వచ్చేసి బంతి, చేమంతి, సన్నజాజి, మల్లెలు. పండ్ల పేర్లు వచ్చేసి దానిమ్మ, మామిడి, పనస, సపోటా పండ్లు చెట్లు అనమాట. ఇప్పుడు ఒక్కొక్క చెట్టు యొక్క ముఖ్యమైనటువంటి విషయాలు, దాని యొక్క ప్రాముఖ్యతను గురించి చెప్పండి. వేప చెట్టు. వేప చెట్టు వచ్చేసి ఏ విధంగా మనకు పనికి వస్తుంది అంటే దాని గింజలు వచ్చేసి నూనె తయారు చేస్తారు. మందుల తయారీకి, తర్వాత శరీరానికి, తలకు పట్టించవచ్చు అనమాట ఆ యొక్క వేప నూనెని. పూర్వకాలంలో వేప నూనెను ఎక్కువగా వాడేవారు. అందువలన పురుగులు ఇంట్లోకి రాకుండా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆ కాలంలో వచ్చేసి కరెంట్ అనేటువంటిది లేదు కాబట్టి ఎక్కువగా వచ్చేసి వేప నూనెని ఉపయోగించేవాళ్ళు. వీధి దీపాలు కూడా వేప నూనెతోనే వెలిగించేవాళ్ళు అనమాట. అందువల్ల ఆ కాలంలో దోమలు కావచ్చు లేదా పురుగులు కావచ్చు ఏమీ ఉండేది కాదనమాట. శుభ్రత అనేటువంటిది పాటించేటువంటి వాళ్ళు. తర్వాత కొబ్బరి చెట్టు. కొబ్బరి చెట్టులోని ప్రతి ఒక్కటి మనకు ఉపయోగిస్తాము, ఉపయోగపడుతుంది. చెట్ల ఆకులను పైకప్పులకు, తర్వాత వచ్చేసి కొబ్బరికాయలు వంటలకు, కొబ్బరి నూనె తలకు, శరీరానికి ఆకులను శరీరానికి కూడా పట్టిస్తాము. ఆకుల నుండి వేరు చేసినటువంటి పుల్లలను కూడా చీపురులుగా ఉపయోగించవచ్చు. కొబ్బరి ఆకులను శుభకార్యాలకు కూడా ఉపయోగిస్తాము. తర్వాత వచ్చేసి అరటి చెట్టు. అరటి చెట్టులో ప్రతి ఒక్క భాగము పనికి వస్తుంది. ఆకులలో అన్నం తినవచ్చు. నార తీసి వివిధ వస్తువులను కూడా తయారీ చేస్తున్నారు. నారతో దీపాలు అంటే ఒత్తులను తయారు చేసి వెలిగిస్తారు. అరటి పువ్వు, అరటి పండు, అరటి కాయలను వంటకాలకు తర్వాత వచ్చేసి ఉపయోగిస్తారు. దేవుని పూజకు ఉపయోగపడుతుంది. అరటి చెట్టును శుభకార్యాలకు ఉపయోగిస్తాము. మామిడి చెట్టు. మామిడి పండ్లు రసము, తర్వాత మామిడికాయ పచ్చళ్ళు, ఊరగాయలు, ఇంకా జాము వంటివి తయారు చేస్తున్నారు. మామిడికాయల పొడి, తర్వాత వచ్చేసి టెంకలను కూడా ఉపయోగపడుతూ ఉన్నాయి. మామిడి ఆకులను ఇంట్లో శుభకార్యాలకు, పూజలకు మనము తోరణాలుగా వాడుతాము. తర్వాత వచ్చేసి ఆలోచించి చెప్పండి, రాయండి. ఒక్కొక్క వాక్యంలో సమాధానాలు రాయండి. చెట్లు మనకు ఏ వాయువుని అందిస్తాయి? చెట్లు మనకు ప్రాణవాయువును అంటే ఆక్సిజన్ని అందిస్తాయి. చెట్ల కొమ్మలు వేటికి ఆశ్రయిస్తాయి? చెట్ల కొమ్మలు వచ్చేసి పక్షులకు, జంతువులకు ఆశ్రయం ఇస్తాయి. 5 వాక్యాల సమాధానాలు అనేటువంటి రాయండి. చెట్ల వలన కలిగే ఉపయోగాలు ఏవి? చెట్లు ఎప్పుడూ మనకు ఉపయోగపడేటువంటివే. ఎందుకంటే చెట్లు లేకపోతే మనము లేము. చెట్లు మనకు ప్రాణవాయువును అందిస్తాయి. మనకు నీడను ఇస్తుంది. మనకు కావలసినటువంటి పూలు, పండ్లు, కూరగాయలు, ఔషధ గుణాలను అన్నింటినీ మనకు ఇస్తుంది. చెట్లు మనకు మంచి నడతను ఏ విధంగా నేర్పిస్తుంది అంటే చెట్లు మనకు ప్రాణవాయువును, పండ్లు, పూలు, కూరగాయలు ఇవ్వడము అనేటువంటి చేస్తుంది. దాని నుండి మనము నేర్చుకోవలసింది ఏమిటంటే అది అందరికీ సేవ చేస్తూనే ఉంటుంది. ఈ సంవత్సరంలో కాయలు, పండ్లు కాసిన తర్వాత మరియు తర్వాత సంవత్సరంలో కాయలు, పండ్లు కాస్తుంది. తర్వాత అంటే మనకు ఇస్తూనే ఉంటుందన్నమాట. కాబట్టి వృక్షాన్ని మనము రక్షించుకోవాలి. వృక్షము కల్పవృక్షము అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే అందరికీ ఇచ్చేటువంటి అలవాటు చెట్ల వలన మనము నేర్చుకోవచ్చు. కాబట్టి వృక్షో రక్షిత రక్షిత అంటే వృక్షాన్ని మనం రక్షించినట్లయితే అది మనల్ని కాపాడుతుంది అని అర్థము. సరైనటువంటి సమాధానాలు గుర్తించి రాయండి. మనకు ప్రాణవాయువుని ఇచ్చేటువంటి, రక్షించేటువంటివి ఏమిటి? చెట్లు అనమాట. ఈ అనేటువంటి గుర్తించండి. తర్వాత చెట్లు తమ కొమ్మల్లో ఆశ్రయం ఇచ్చేటువంటిది పక్షులకి, జంతువులకి కూడా ఆశ్రయం ఇస్తుంది. జంతువులు, పులులు కూడా వచ్చేసి కొమ్మల పైన ఎక్కి నిలుచుకుంటాయి, కోతులు నిలుచుకుంటాయి, కోతులు కూర్చొని ఉంటాయి. నీటి మబ్బులను నిలిపి వానలు కురిపించేది చెట్లు అనమాట. సో ఈ విధంగా గేయాన్ని సరైనటువంటి క్రమంలో రాయండి. ఇక్కడ చూడండి, గాలిలోన విషమేమున్నా అనేటువంటిది మొదటి ఇది, కంఠంలోనే నిలుపుకొని అనేటువంటి రెండవది, మూడవది వచ్చేసి ప్రాణవాయువును మనకు అనేటువంటి మూడవది, తర్వాత నాలుగోది ప్రసాదించి రక్షిస్తాయి అనేటువంటిది నాలుగవది. గేయాన్ని పూరించండి. పచ్చని చెట్లే మనకు పాఠాలెన్నో చెబుతాయి, కన్నవారిలా పిలిచి కథలెన్నో వినిపిస్తాయి. భాషను తెలుసుకుందాము. గీత గీసినటువంటి పదాలు ఏ భాషా భాగాల్లో తెలపండి. పచ్చని చెట్లు అనేటువంటిది మనకు పాఠాలను ఇస్తుంది. పచ్చని అనేటువంటిది విశేషణం అనమాట. ఆ యొక్క చెట్టు యొక్క విశేషము పచ్చగా ఉండడము. కలకల పాడేటువంటి పక్షులు ఎన్నో కలవు. పక్షులు అనేటువంటిది నామవాచకము. ఇమ్ముగా ఆశ్రయిస్తాయి, ఇమ్ముగా అనేటువంటిది విశేషణము. మనకెంతో ఉపకారం చేస్తాయి, చేస్తాయి అనేటువంటిది క్రియ. మంచి నడత నేర్పిస్తాయి, మంచి అనేటువంటిది విశేషణము. గీత గీసినటువంటి పదాలకు వచనాన్ని మార్చి రాయండి. చెట్టు మనకు పాఠాన్ని చెబుతుంది. పాఠాన్ని అంటే పాఠాలను. చెట్టు కాయలు పండ్లు ఇస్తుంది. చెట్లు. క్రింది పదాలను సొంత వాక్యాల్లో ఉపయోగించి రాయండి. ప్రాణవాయువు, చెట్లు మనకు ప్రాణవాయువును అందిస్తుంది. జీవరాశులకు, చెట్లు మనకు మరియు జీవరాశులకు, పక్షులకు అన్నిటికీ ప్రాణవాయువుని అందిస్తుంది. ఆశ్రయం ఇచ్చుట, చెట్లు జంతువులకు పక్షులకు ఆశ్రయాన్ని ఇస్తుంది. ఆదరించడము, చెట్లు జీవరాశులను ఆదరిస్తుంది. మంచి నడత, చెట్ల నుండి మనకు మంచి నడతను నేర్చుకోవచ్చు. దోషరహిత పదానికి గుర్తులను పెట్టండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మిస్టేక్స్ ఉన్నది, దాన్ని మనము సరిచేసి రాయాలి. ఇక్కడ చూడండి, ప్రసాదించు, కంఠం, తర్వాత వచ్చేసి కథ అనేటువంటిది ఎక్కడ టిక్ పెట్టినామో అక్కడ టిక్ పెట్టండి. ప్రాణము, తర్వాత వచ్చేసి పాఠము, పిల్లలు కార్డ్స్ ఉంటాయి కదా, లేదా చార్ట్ పేపర్స్లో ఈ విధంగా రాయిపించి వాళ్ళు ఏది డిజైన్ కావాలంటో ఆ డిజైన్లు వచ్చేసి రాయిపించి ఈ విధంగా కట్ చేసి మీరు చెట్లే ప్రగతికి మెట్లు అనేటువంటిది రాసి ఒక అట్ట మీద తయారు చేయండి. తర్వాత వచ్చేసి వృక్షో రక్షితి రక్షతి రక్షిత, మనము వృక్షాలని రక్షించినట్లయితే అది ఆ యొక్క చెట్టు మనల్ని రక్షిస్తుంది అనేటువంటిది ఈ విధంగా మనము రాయాలి. సో ఈ విధంగా రాసి మనము ఈ యొక్క చార్ట్ పేపర్లలో రాసి మీరు పిల్లల చేత రాయిపించండి.